నమస్కారం. ఈరోజు మనము డైజెషన్కు సంబంధించి ఆసనాలను ట్రై చేద్దాం. ఎవరికైతే సరిగ్గా తిన్నది అరగట్లేదో, పుల్లని త్రేన్పులు వస్తుందో, అన్నము అరగకుండా అట్లనే గట్టిగా ఏదో అట్లా పెట్టేసినట్టుగా ఉందో, దీన్ని మనం ఇండైజెషన్ అంటాము. తిన్నది అరగకపోవడము అనే మాట అంటాం కదా. దాని గురించి ఏమేమి ఆసనాలు మనము ఆసనాల పరంగా చేయొచ్చో ఒకసారి చూసుకుందాం. డైజెషన్ కోసం ఉపయోగపడే ఆసనాలు. మొదటగా పవన ముక్తాసన. పవన ముక్తాసన కోసం మనం ఇలా పడుకోవాలి. ఒక లెగ్ని ఫోల్డ్ చేసి గాలి తీసుకుంటూ పొట్ట వైపు ప్రెస్ చేసి
మోకాలుకి చిన్కి టచ్ చేసి ఇలా ఉండాలి. ఫైవ్ కౌంట్ చేస్తాను నేను, మీకు వీలైతే టెన్ కౌంట్స్ కూడా చేసుకోండి. Three, four, five. ఇది అర్ధ పవన ముక్తాసన.
Leg change.
One, two, three, four, five.
దీనిని అర్ధ పవనముక్తాసన అంటాం. ఇప్పుడు మనము పవనముక్తాసన చేద్దాం. ఫుల్ పవనముక్తాసన, పూర్ణ పవనముక్తాసన అని కూడా అంటాము. రైట్. రెండు లెగ్స్ని ఇలా మడత పెట్టి
రెండు లెగ్స్ హ్యాండ్స్తో ఇలా బాడీ వైపు ప్రెస్ చేసి తలని రెండు మోకాళ్ళ మధ్యలో తీసుకొని అలా ఉంటాం, హోల్డ్ చేస్తాం అన్నమాట. Start. One, two, three, four, five. ఇలా
రిలాక్స్. పవనముక్తాసన, పూర్ణ పవనముక్తాసన, అర్ధ పవనముక్తాసన రెండు కంప్లీట్ చేసాం. ఇప్పుడు మత్స్యాసన, ఫిష్ పోజ్. మత్స్యాసన చేయాలంటే లెగ్స్ని ఇలా మడత పెట్టుకోవాలి. ఇది మత్స్యాసన డైజెషన్ కోసం ఉపయోగపడుతుంది. One, two, three, four, five. Relax.
రిలాక్స్. ఇప్పుడు digestion కోసం మనం చేస్తున్న ఆసనాలలో భుజంగాసన భుజంగాసన చేద్దాం. భుజంగాసన చేయడానికి పొట్ట మీద ఇలా పడుకోవాలి. కరెక్ట్గా మీ భుజాల కింద హ్యాండ్స్ తీసుకొని రెండు లెగ్స్ దగ్గరగా పెట్టేసి శ్వాస తీసుకుంటూ పైకి లేవాలి. One, two, three, four, five. Relax. Digestion కోసం చేసే ఆసనాలలో నెక్స్ట్ పశ్చిమోత్తనాసన. పశ్చిమోత్తనాసన చేయడం కోసం దండాసనలో ఇలా కూర్చొని కంఫర్ట్గా కూర్చొని రెండు హ్యాండ్స్ ఇలా స్ట్రైట్గా తీసుకొని స్లోగా ఫార్వర్డ్ బెండింగ్ చేయాలి. One, two, three, four, five. Relax. తర్వాతది వజ్రాసన, డైమండ్ పోజ్. లెగ్స్ ఇలా ఒకటి తర్వాత ఒకటి మడత పెట్టుకొని లెగ్స్ పైన కూర్చోవాలి ఇలా. ఇది డైమండ్ పోజ్. డైజెషన్లో ఇది చాలా చాలా మంచి ఆసన. digestion కోసం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ఆసనాన్ని భోజనానికి ముందు వేయచ్చు, భోజనం తర్వాత వేయచ్చు, భోజనం చేస్తున్నప్పుడు కూడా ఈ ఆసన వేసి భోజనం చేయవచ్చును. ఇది డైజెషన్ని చాలా చక్కగా డెవలప్ చేస్తుంది. వజ్రాసన, డైమండ్ పోజ్ అంటాము. ఆ తర్వాత digestion కోసం చేసే ఆసనాలలో ఉష్ట్రాసన, క్యామిల్ పోజ్. లెగ్స్ మధ్యలో చిన్న గ్యాప్ ఇచ్చి One, two, three, four, five. Relax.
Relax. Digestion సరిగ్గా లేనప్పుడు చేసుకునే ఆసనాలలో ఈ ఆసనాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఎప్పుడైనా సరే ఆసనాలు డైరెక్ట్గా చేయకూడదు. ఫస్ట్ వార్మప్ చేయాలి, తర్వాత ఆసనాలు చేయాలి, తర్వాత ప్రాణాయామ చేయాలి, తర్వాత మెడిటేషన్ చేస్తే ఒక ఆర్డర్లో ఉంటుంది, మంచి బెనిఫిట్స్ వస్తాయి. Thank you.